Hi friends, welcome to my channel. నగలు తీసుకుని బయటికి వెళ్ళిపోతున్న సంజయ్ని పట్టుకొని అందరి ముందు నిలబెట్టి సంజయ్ చేసిన దొంగతనాన్ని బయటపెట్టిన రామలక్ష్మి షాక్లో వల్లి శ్రీలత. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక రామలక్ష్మియే దొంగతనం చేసిందని చెప్పేసి వల్లి శ్రీలత ఇద్దరు వాదిస్తారు. ఈలోగా ఇక ధన అయితే తన తండ్రికి ఫోన్ చేసి రప్పిస్తాడు. అక్క నీకు ఉదయం ఏమిచ్చింది, నువ్వెందుకు వచ్చావంటే అక్క నాకు తాగడానికి డబ్బులు ఇచ్చింది. ఏం జరిగిందిరా చెప్పరా అని చెప్పి అనేసరికి అక్క నగలు దొంగతనం చేసి నీకు ఇచ్చిందని వీళ్ళందరూ ఆరోపిస్తున్నారు. నా కూతురు నగలు దొంగతనం చేయడం ఏంటి? నా కూతురు ఎప్పుడూ అలాంటి పని చేయదు. తను నమ్మిన వాళ్ళ కోసం ప్రాణమైనా ఇస్తుంది తప్ప ఎప్పుడూ కూడా తప్పు చేసే మనస్తత్వం నా కూతురుది కాదు. నేను తప్పుడు మనిషినే, నేను ఒప్పుకుంటున్నాను. నేనైతే తప్పు చేస్తానేమో కానీ నా కూతురు అయితే ఎప్పటికీ తప్పు చేయదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మాణిక్యమైతే ఎన్ని మాట్లాడినా మౌనంగా నిలబడిపోతాడు సీతాకాంత్. అటు తప్పు చేసింది అనడు, ఇటు తప్పు చెయ్యలేదు అనడు. మీ అమ్మే కావాలని నా కూతుర్ని బయటకు గెంటేయాలని, నా కూతురంటే ఇష్టం లేక ఇదంతా చేస్తుందని చెప్పేసి అనేసరికి మా అమ్మని ఇంకొక మాట మాట్లాడితే ఇక్కడి నుంచి నిన్ను బయటకు గెంటేయడమే కాదు, నిన్నేం చేస్తానో నాకే తెలీదు, నన్ను అడ్డుకునే వాళ్ళు కూడా ఉండరు అంటూ మాణిక్యం మీద కోప్పడతాడే కానీ ఇక అసలు రామలక్ష్మి విషయంలో అటు ఇటు మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక దాంతో ఒక్కసారే రామలక్ష్మికి కోపం పెరిగి నేను అసలు దొంగతనం చేయలేదు, మీరు ఎందుకు నా మీద నింద వేస్తున్నారని చెప్పి అంటూ ఉండగా దొంగతనం చేసినట్టు సాక్ష్యాలు ఉన్నాయి, మీ నాన్నని తీసుకొచ్చినంత మాత్రాన తండ్రి కూతుర్లు మాట్లాడుకు ఒకేలా చెప్పడం లేదని గ్యారంటీ ఏముందని చెప్పేసి వల్లి నిలదీస్తూ ఉంటుంది. అవును దొంగతనం చేయలేదు, మా అమ్మ మా అమ్మ ఈ పని అసలు ఎప్పుడూ చేయదు, మా అమ్మకు అలాంటి అలవాటు కూడా లేదు. ఇక రామలక్ష్మి నగలు సేట్జీకి ఇవ్వడం నేను చూశాను, నేను తప్ప ఎవరూ చూడలేదు అని చెప్పి అనేసరికి రామలక్ష్మికి ఆలోచన వస్తుంది. ఇక అంటే నువ్వు మాత్రమే చూసావంటే నువ్వు తీసావనా ఏంటి, నా భర్త మీద నింద వేస్తున్నావేంటి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు రామలక్ష్మి అంటూ వల్లి అందుకుంటుంది. ఈలోగా ఇక రామలక్ష్మికి అనుమానం వస్తుంది. ఎందుకంటే రామలక్ష్మి మెట్లు ఎక్కుతూ ఉండగా అక్కడి నుంచి సంజయ్ వెళ్ళడం రామలక్ష్మి అయితే చూసేస్తుంది. అలా చూసిన రామలక్ష్మి సరే నేనే దొంగతనం చేశాను అంటున్నారు కాబట్టి ఒక్కరోజు టైం ఇస్తే ఎవరు దొంగతనం చేశారో నేను నిరూపిస్తాను అని చెప్పేసి రామలక్ష్మి అంటూ ఉంటుంది. నిరూపించలేకపోతే ఏం చేస్తావని అడిగేసరికి ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతానని చెప్పేసి ఇక చెప్పేసరికి సీతాకాంత్ మౌనంగా పైకి వెళ్ళిపోతాడు. రేపు ఇదే టైంకి ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండని చెప్పేసి వల్లి చెప్తుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత మంచి పని అయింది, నేను మాత్రం దొరికిపోలేదు అని చెప్పేసి సంజయ్ చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక అతనికి డబ్బులు ఇచ్చేసి మల్లేష్కి ఎలాగైనా సరే ఇంక ఎట్టి పరిస్థితుల్లోని ఇలాంటి తలపోట్లు లేకుండా చేసుకోవచ్చు, ఈ నగలు నా దగ్గరుంటే ఏదో ఒక సమస్య వస్తుంది, ఈ వల్లి తెంగరబుచ్చి ఆ నగలు కనుక చూసింది అంటే ఈ నగలు మా ఇంట్లో దాచారు, మా గదిలో ఉన్నాయని చెప్పేసి తీసుకువెళ్ళి బయటకు చూపించినా చూపిస్తుంది. కానీ వల్లి ఈరోజు చాలా బాగా అడిగిందే, దీనికి కూడా తెలివితేటలు బాగానే ఉన్నాయని సంజయ్ అనుకుంటూ ఉంటాడు. వల్లి లోపలికి వచ్చిన తర్వాత, వల్లి ఈరోజు నిన్ను చూస్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, నువ్వు చాలా బాగా కడిగి పడేశావు. దెబ్బకు ఆ రామలక్ష్మి మౌనంగా ఉండిపోయింది తప్ప ఇంకొక మాట కూడా మాట్లాడలేకపోయింది. ఆ నగలు దొంగతనం చేసి లేకపోతే నా మీద మా అమ్మ మీద తొయ్యాలని చూస్తుందా, నువ్వు ఉండబట్టి ఈరోజు సరిపోయింది తెలుసా అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు. ఇక సంజయ్ అయితే సంజయ్ దొంగతనం చేశాడని ఇక పూర్తిగా నమ్ముతుంది. లోపలికి వచ్చిన రామలక్ష్మి సీతాకాంత్ని అడుగుతూ ఉంటుంది, ఎందుకండి మౌనంగా ఉండిపోయారు, నేనే దొంగతనం చేశాను అని చెప్పేసి వాళ్ళందరూ వాదిస్తూ ఉంటే మీరు మౌనంగా ఉన్నారంటే దొంగతనం చేసింది నేనే అని మీరు ఒప్పుకున్నట్టే కదా అర్థం. అది కాదు రామలక్ష్మి, ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కాలేదు. అటు అమ్మ మీద నింద పడుతుంది, ఇటు నీ మీద నింద పడుతుంది. మీ ఇద్దరి గురించి పూర్తిగా తెలిసిన వాడిని, మీ ఇద్దరిలో ఎవ్వరి మీద నేను నింద వెయ్యలేను. మీ ఇద్దరు తీశారు అంటే నేను నమ్మను కూడా నమ్మను. కానీ ఏం చెప్పను, ఎటు చెప్పలేని అయోమయం పరిస్థితి. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేరు అంటారు. అలా ఇంట్లో దొంగ ఎవరో కనిపెట్టలేను, ఎవరిని నిందించాలో అర్థం కాని పరిస్థితిలో మౌనంగా ఉండిపోయానని చెప్పేసి మీ మౌనం ఇక నాకు అంగీకారంలా అనిపించింది. కానీ ఏదైనా సరే తప్పకుండా నేను రేపు ఇదే టైంకి నిరూపిస్తాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి ఎలా నిరూపిస్తావు, చూస్తాను, ఎవరు దొంగో ఎవరు ద్వారో నేనే తేలుస్తానని చెప్పేసి రామలక్ష్మి అంటూ ఉంటుంది. అలా ఇక సంజయ్ని ఒక కాపు కాస్తూ ఉంటుంది. సంజయ్ని ఫాలో అవుతూ సంజయ్ విషయంలో ప్రతీదీ కూడా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది. సంజయ్ విషయంలో ఆల్రెడీ అనుమానంతో ఇక అలా అబ్జర్వేషన్ చేయడంతో సంజయ్ రాత్రి సమయంలో నగలు తీసుకుని వెళ్ళిపోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఈ నగలు తీసుకుని వెళ్ళి త్వరగా ఆ మల్లేష్ గాడికి ఇచ్చేయాలి, అప్పుడే ఇక నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఈ నగలు ఇంట్లో ఉంటే ఏదో ఒక ప్రమాదం వచ్చి పడుతుంది, నేనే దొంగనని ఈ నగలు పదే పదే నాకు చూపించే అవకాశం ఉంటుంది. అందుకనే ఇక ఎట్టి పరిస్థితిలోని ఈ నగలు నా దగ్గర ఉండకూడదని చెప్పేసి నగలు తీసుకుని రాత్రి సమయంలో బయటికి వెళ్ళబోతూ ఉంటాడు. ఈలోగా ఇక రామలక్ష్మి వచ్చి డోరు వేసేస్తుంది. డోరు వేసి సీతాకాంత్ గారు ఇక అత్తయ్య గారు వల్లి అంటూ గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అలా పిలిచేసరికి రామలక్ష్మి ఏం చేస్తున్నావు అర్థమవుతుంది, ఏం చేస్తున్నానో కాసేపు ఆగు సంజయ్ అని చెప్పి అంటూ ఉండగానే ఏమైంది, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు, ఈ సమయంలో ఏమైనా పిచ్చిగాని పట్టిందా నీకంటూ వల్లి అలాగే శ్రీలత ఏమైంది ఎందుకు అలా అరుస్తున్నావు అంటూ ఇక శ్రీలత దొంగ దొంగ అని చెప్పి నింద వేశారు కదా, దొంగ ఎవరో దొరెవరో తేలుద్దామని చెప్పేసి మీకు ఇక నిద్ర డిస్టర్బ్ చేశాను అత్తయ్య గారు, మీరు మంచి నిద్రలో ఉన్నారు. పాపం వల్లి కూడా ఇక కళ్ళు మూసుకుని నిద్రపోతున్నట్టుంది. పాపం వల్లికి ఎంతసేపు నా మీదే కదా కన్ను, మరి తన భర్త చేసిన దుర్మార్గం ఎందుకు కనిపించలేదు? ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి, నీకు ఒకసారి చెప్పాను నా భర్త మీద నింద వేయొద్దని, మరి కళ్ళారా చూడైతే నేను నింద వేయడం లేదు, నగలు ఎక్కడున్నాయో ఎవరి చేతిలో ఉన్నాయో తను ఎక్కడికి వెళ్ళబోతున్నాడో ఇవన్నీ చూస్తే నీకే అర్థమవుతుంది కదా అని చెప్పేసి ఇక సంజయ్ని సంజయ్ చేతిలో నగల్ని చూపిస్తుంది. అలా చూపించి ఈ నగలు ఈ టైంలో ఇతను ఎక్కడికి పట్టుకుని వెళ్తున్నాడు నిలదీయండి సీతాకాంత్ గారు, అడగండి.
మరి అత్తయ్య గారు మీరైనా అడగండి, నన్నే దొంగని చేశారు, నేనే మా నాన్నకి ఇచ్చేశాను అన్నారు. మరి నగలు ఇతని దగ్గరికి ఎందుకు వచ్చాయి? ఏ రకంగా ఈ నగలు వచ్చాయి? ఒకసారి తెలుసుకోండి అత్తయ్య గారు. వల్లి తెలుసుకో, నీ భర్త శ్రీరామచంద్రుడు ఇక అబద్ధం చెప్పనివాడు, దొంగతనం చెయ్యనివాడు, ఇక చేతగానివాడు కూడా. అందుకని పాపం ఒకసారి వెళ్ళి కనుక్కో అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. దెబ్బకు శ్రీలత వల్లీలకు పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఇక అక్కడికొచ్చి నగలు తీసుకున్న సీతాకాంత్ అయితే మాత్రం సంజయ్ చెంప పగలగొడతాడు. నగలు దొంగతనం చేసే అంత అవసరం ఏమొచ్చింది? డబ్బు అడిగితే నేను ఇస్తాను కదా. దొంగతనం చేసిందే కాకుండా దూరంగా మూడో మనిషిలా నిలబడి ఇక రామలక్ష్మిని అందరూ దోషిగా మాట్లాడుతూ ఉంటే మౌనంగా ఉండిపోతావా? అసలు నువ్వు మనిషివేనా? ఇంత డబ్బు పెట్టుకుని ఇలా ఇంట్లో నగలు దొంగతనం చేయడం అనేది ఎంత పరువు తక్కువైన విషయమో నీకు తెలుసా? ఎందుకు అమ్మని పదే పదే బాధ పెడుతున్నావు? అవునండి, పాపం అత్తయ్య గారు చూసారా ఎలా అయిపోయారో, ఆవిడ్ని పదే పదే బాధ పెడుతున్నారు. ఎందుకండి ఇదంతా చేయడం అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఇక శ్రీలత వైపు చూస్తూ, చూసారా అమ్మ వల్లి, ఇప్పటికైనా అర్థమైందా? మన ఇంట్లో మనిషిని దొంగని చేయాలని చెప్పి ఇక మీరు అనుకున్నారు. రామలక్ష్మిపై టార్గెట్ చేసి ఇద్దరు కలిసి రామలక్ష్మియే దొంగతనం చేసిందని చెప్పి మీరు నిరూపించే ప్రయత్నం చేశారు. చివరకు వల్లి నీ భర్తే దొంగతనం చేశాడు. ఇప్పుడేం మాట్లాడతావు? లాజికల్ మాట్లాడావు కదా, ఇప్పుడు మ్యాజిక్లు చేస్తావో లాజికల్ చేస్తావో చెయ్యి వల్లి అని చెప్పేసి సీతాకాంత్ అడుగుతూ ఉంటాడు. శ్రీలత షాక్ అయిపోయి నిర్ఘాంతరాలైపోయి నిలబడిపోతుంది. అలా సీతాకాంత్ మాటలకి అలాగే సంజయ్ దొరికిపోవడంతో వల్లి శ్రీలతలకు ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.